నేను చెప్పేది చేయడానికి రెడీగా లేని క్రాంతి, చేయడానికి రెడీగా తప్పును పడి చెయ్యి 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 అంటే ఎందుకు చేస్తా క్రాంతి?
మీరు చేస్తారా చేయరా?
నేను ఎందుకు ఎందుకు చేయాలి?
చేయలేదా ఎప్పుడు? ఎప్పుడు చేయలేదు.
చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు.
ఎప్పుడన్నా చేసిర్రా?
చేయలే చేయలే చెయ్యను కూడా, చేయలే చెయ్యను కూడా.
చేయలేదు కదా, చేయలేదు కదా, చేయలేదు కదా, చేయాల్సిన అవసరం కూడా లేదు.
నాకంత దిగజారి వేరే వాళ్ళ పైసలు వేరే వేరే వాళ్ళు కబ్జా చేస్తే వేరే వాళ్ళది కూడా వేరే వాళ్ళ ల్యాండ్ కదా అది, దానికి మనం పోయి కబ్జా చేయాల్సిన అవసరం మనకు దాంట్లో ఏలు పెట్టాల్సిన అవసరం నాకైతే లేదు క్రాంతి.
బాగా మంచిగా నటిస్తున్నారు మీరు.
నువ్వు నటన అనుకుంటే నేనేం చేయలేను. నా ఇన్నర్ ఫీలింగ్ ఇది, నా ఎక్స్టీరియర్ ఫీలింగ్ కూడా ఇదే. I'm like this, I'm like this అబ్సల్యూట్లీ.
కోపం వస్తుందా?
నువ్వు చెప్పే క్వశ్చన్, నువ్వు అడిగే క్వశ్చన్కి కోపం రాకపోతే నువ్వు చెయ్యి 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 అన్నట్టే ఉంది. నేను చెయ్యా అంటే బంద్ చెయ్యి, బంద్ చెయ్యి.
బంద్ చేద్దాం మరి ఇంటర్ బంద్ చేద్దాం మరి ఇంటర్వ్యూ.
నువ్వు వచ్చినావా నేను వచ్చినా బంద్ చేయి, బరాబర్ బంద్ చేయబ్బా. నాకేమన్నా అవసరమా పోవాలని? లేచి వెళ్ళిపోమంటే లేచి వెళ్ళిపోతా.
కూర్చో, అడగాల్సింది చాలా ఉంది, ఇంకా మొదలు పెట్టలే.
నువ్వు అడగాల్సింది చాలా ఉందంటే బంద్ చేద్దామంటే బంద్ చేద్దాం బరాబర్, దానికేముంది.
మరి కోపం ఎందుకు అవుతున్నావు?
నువ్వు అడగ నువ్వు అడిగే తీరు బాలేదు కదా. నువ్వు చెయ్యి చెయ్యి అనేటట్టున్నది. నేను కబ్జా చేయని నేనేం తప్ప నాకేం అవసరం ఒక మాట. నేను దాని గురించి పోలీసు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం నాకేమున్నది చెప్పు. పోలీస్ వ్యవస్థ అనేది ఒక మంచి వ్యవస్థ, అది దేశాన్ని కాపాడే వ్యవస్థ. దాన్ని ఇట్లాంటి చిల్ల చిల్లర పంచాయతీలకు యూజ్ చేయాల్సిన అవసరం నాకు అసలుకే లేదు.
రైట్, చిల్లర పంచాయతీలకు యూజ్ చేసే వాళ్ళని మీరు ఏమని తిడతారు చెప్పండి ఒకసారి, తిట్టండి చూస్తా ఆన్ కెమెరా.
బూతులు మాట్లాడే ఎంకరేజ్ చేయాల్సిన స్థాయి నాది కాదు.
మేము బీపీలు వేసుకుంటాం చెప్పండి.
నువ్వు బీపులు వేసుకున్నా నాకు అవసరం లేదు, నేను మాట్లాడా. నేను I will tell in English if you want. They are kind of worst people, stupidity, nonsense and creep people అని నేను అంట జనరల్గా ఉన్నది చెప్తున్నా.
సరే ఇంగ్లీష్లో తిట్టండి మరి.
I don't want to use the local language because that will show and అది ఇండికేట్ పోతుంది యూత్కి. ఒక అన్నేంద్ర ఇట్లా మాట్లాడుతుండు బూతులు అని ఆ ఇండికేషన్ నేను ఇయ్యదలుచుకోలేదు జనాలకి. యూత్కి అస్సలకే ఇయ్యదలుచుకో. యువత అనేది ఒక జనరేషన్ కాపాడుకున్న శక్తి మనకు ఉండాలి. మనం దాన్ని స్పాయిల్ చేయడానికి రెడీ లేను. నేను నువ్వు బీపులు వేస్తా అవి వేస్తా ఇవి వేస్తా అన్న కూడా నేను మాట్లాడా. ఆ విషయంలో టెంప్ట్ కూడా కాను. I know my values, I know my core, I know my ethics, I stick on to it.
Okay
బాజాబ్తా దానికే నేను స్టిక్ ఆన్ అవుతా నేను.
రైట్, ఇప్పుడు కోపం అవుతారు కానీ కోపం కాకుండా ఉంటా అంటే ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దామన్న.
అయిదాం, దానికేముంది, అదేమన్నా పెద్ద పని? అదొక మన పాటలో ఒక మన మన బాడీలో ఒక పార్ట్ కదా అది, దానికేముంది. కొద్దిగా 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 నువ్వు టైం ఇస్తే, స్పేస్ ఇస్తే, వేరే మంచి రీజనబుల్ క్వశ్చన్స్ అడిగితే which is good for సొసైటీకి మంచి క్వశ్చన్లు ఏమన్నా అడిగితే.
కంట్రోల్ చేసుకుంటారు కదా. నేను నా క్వశ్చన్లు అట్లా ఉండేవి కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినా నా అట్లా ఉండేవి కానీ స్టోరీ ఏంది అని అంటే సాయి రతన్ పిల్లలను వేసుకొని తిరుగుతూ ఉంటాడు, పిల్లలను ఫాలోయింగ్ కోసం వాడుకుంటూ ఉంటాడని నేను అంటా. మీరు ఏమంటారు?
నా చుట్టూ జనాలుగా జనాలు ఉంటేనే నాకు నచ్చదు క్రాంతి, నీకు అది తెలియదు. నాకు జనాలు ఉంటే కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతాను నేను.
ఇప్పుడు ఇబ్బంది ఉందా? ఇంతమంది కదా.
ఇక ఆ క్వశ్చన్ అడిగితే నేనేం చెప్పాలి దానికి? అది వేరే సిచ్యువేషన్, ఇది వేరే సిచ్యువేషన్. నా అంతటి నేను ఒక్కని కూర్చొని పుస్తకాలు, నా పని, నా నా డాక్యుమెంట్లు, నా ఆయన నేను చూసుకోనీకే నాకు సరిపోతుంది. నేను జనరల్గా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళందరూ జైలు కొట్టుకుంటా కూర్చుంటే నాకు అసలు I don't like those all stuff.
సరే రైట్, అందుకోసమే మీరు ఖాళీగా ఉండడం కోసమే హైదరాబాద్లో టిఫిన్ చేస్తే ఫ్లైట్లో లంచ్ చేస్తారు.
అంటే నువ్వు ఏ రకంగా అడిగినావు నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి.
ఉండరు ఎక్కువ. అంటే పోడు అప్ అండ్ డౌన్ ఆటోలో కనుక హైదరాబాద్ టు సికింద్రాబాద్ పోయినట్టు మీరు హైదరాబాద్ నుంచి బెంగళూరుకు లేకపోతే బయట వేరే కంట్రీకి పోయొస్తూ ఉంటారు.
అది నా బిజినెస్ కదా క్రాంతి.
బిజినెస్లకే వేస్తారా?
మరి బిజినెస్ కాకపోతే వేరే నాకేమన్నా షికార్లో పోనీకేమన్నా పైసలు తగలబెట్టుకోనికి ఏమన్నా ఆనందం? ఒక మాట నాకు అర్థం కాదు. నాకు పనులు ఉంటాయి, నా కాంట్రాక్ట్లు నాకు ఉంటాయి, నా పనులు నాకు ఉంటాయి, తిరగాల్సి వస్తుంది. నువ్వు అడిగిన క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ రైట్, నేను కాదని నేను అంటలేను. I will have at least one meal in the fly. ఒక్క మీల్ నేను ఎయిర్లో తింటాను, అది పక్కా, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా. మంత్లో ముప్పై ఒక్క రోజులు ఉంటే, ముప్పై రోజులు ఉంటే ఇరవై ఆరు రోజులు ఇరవై ఏడు రోజులు నేను ఫ్లై చేస్తా.
రైట్ అన్న, నేను అందరు జనరల్గా సంపాదన ఎంత సంపాదిస్తామని అడుగుతారు కదా, నేను అట్లా అడగా, రోజుకి ఎంత ఖర్చు పెడతావు చెప్పవా?
ఉంటుంది నా ఖర్చు ఒక రెండు లక్షల దాకా ఉంటుంది, రోజుకు రెండు లక్షలు ఉంటుంది ఉన్నది చెప్తున్నా.
రోజుకు రెండు లక్షలు
అంటే ఖర్చు అంటే నా పర్సనల్ ఖర్చు కాదు, నేను చేసే సేవా కార్యక్రమాలు కానీ నేను చేసే ఏదైనా కార్యక్రమాలు కానీ ఉంటుంది.
ఏదో ఒకటి మొత్తం మీద రెండు లక్షల ఖర్చు అయితే అవుతుంది.
జనరల్గా జనరల్గా ఏదో ఒకటి చేస్తా. ఎందుకంటే ఎవరో ఒక పిల్లలు వచ్చేసి కిట్ అడుగుతారు ఫస్ట్ థింగ్, ఫుట్బాల్ కిట్టో క్రికెట్ కిట్టో, లేకపోతే ఇప్పుడు ఎట్లాగో మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు వాటర్ ప్లాంట్లు అడుగుతారు, ఉన్నది చెప్తున్నా, వాటర్ ప్లాంట్లు అడుగుతారు. లేకపోతే అన్న ఎట్లాగో మనం ఏసీలు తీసుకోలేం, కూలర్లన్నా పెట్టి అన్న స్కూళ్ళల్లో కాలేజీలల్లో. మన వనపర్తిలో ఒక ఫీమేల్స్ గర్ల్స్ది ఒక చిన్న స్కూల్ ఉంటుంది. మన తెలంగాణ గవర్నమెంట్లో చాలా అంటే చాలా దారుణమైన స్థితిలు ఉండే మన బీఆర్ఎస్ గవర్నమెంట్లో అప్పుడు. జనరల్గా ఒక somewhere around six six months eight months బ్యాకే, నేను గవర్నమెంట్ని తప్పని నేను అంటలేను, జనరల్గా ఆ సిచ్యువేషన్ అట్లుండే. సో ఆ ప్రిన్సిపల్ నాకు లెటర్ రాసి, సార్ మాకు ఒక నీళ్ళు తీసుకుంటాం కొద్దిగా, ఎందుకంటే ఇవి చెప్పేటప్పుడు కొద్దిగా ఎమోషన్ ఫీల్ అవుతా క్రాంతి, ఏమనుకోకు, ఎందుకంటే స్కూల్లో చదివే పిల్లలు కదా, బయట వాళ్ళు అంటే ఏమన్నా అనుకోవచ్చు, చిన్న పిల్లలకి. వాళ్ళ ప్రిన్సిపల్ ఒక లెటర్ రాసిండు, సార్ మాకు తాగడానికి వాటర్ సరిగ్గా లేవట్లేదు సార్, బయట నుంచి తీసుకోవాల్సి వస్తుంది సార్, డైలీ అరవై రూపాయలు ఒక క్యాన్ అవుతుంది సార్, పిల్లలు చాలా ఆరు వందల మంది దాకా ఉంటారేమో పిల్లలు, నాకు ఐడియా లేదు, ఆరు వందలు ఐదు వందల మంది అయితే పక్కా ఉంటారు, మా starting from first to tenth class వరకు.
ఓకే
సో ఇలా ఉంది సార్ పరిస్థితి అంటే, నేను జనరల్గా ఇవన్నీ ఫేకా జెన్యూనా కాదా అని చెప్పేసి జనరల్గా చెక్ చేస్తా to be honest.
okay
So నేనే పర్సనల్గా వెళ్ళిన, పర్సనల్గా వెళ్ళి చెక్ చేసిన, అక్కడ ఝాన్సీ అని చెప్పేసి మన వరంగల్ నుంచి ఒక క్రికెట్ కోచ్ ఫీమేల్ తను పరిచయం అయింది నాకు. నెక్స్ట్ మనన్ అని చెప్పి అక్కడ local మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో ఆయన క్రికెట్ కోచ్, వీళ్ళిద్దరు నాకు బాగా పరిచయం అయ్యారు అక్కడ పిల్లలు. అంటే వాళ్ళు ఏంటంటే, సార్ మీలాంటి వాళ్ళని జనరల్గా ఫోన్లలో లేకపోతే మాట్లాడడం తప్ప ఎప్పుడు కలవలేదు సార్, ఏంటమ్మా ఏంది ఏంటి ప్రాబ్లం ఏంటంటే, సార్ నీళ్ళు లేవు సార్ ఫస్ట్ మెయిన్ ఇష్యూ, తర్వాత బాత్రూమ్లు బాగాలేవు సార్. ఈ రెండు అనేవి basic criteria for women for women bathroom అనేది పక్కా, వాటర్ కూడా పక్కా, డ్రింకింగ్ వాటర్. అండ్ సో నేను ఇమీడియట్గా ఏం చేసిన అంటే పిలిపించి ఎస్టిమేట్ వేయించి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అవుతుంది అని చెప్పి నాకు ఫోన్ చేశారు. వాళ్ళనే వేయించుకోమని ఎస్టిమేట్. ఇమీడియట్గా నెక్స్ట్ త్రీ డేస్లో అది డెలివరీ చేయించడం.
సో ఆ పిల్లల్ని చూసి తప్ప నేను వేరే అవుట్ ఆఫ్ my so ఇట్లాంటి ప్రోగ్రాములు చేస్తున్నా కాబట్టి ఖర్చు అనేది ఉంటుంది క్రాంతి. సో దాంతోపాటు వాళ్ళు అండర్ నైన్టీన్కి సెలెక్ట్ అయ్యారు పిల్లలు, ఆడపిల్లలు. మొన్న కూడా వచ్చారు, మొన్న కూడా వచ్చి ఆశీర్వాదాలు తీసుకొని, సార్ నేను మేము వెళ్ళి చెన్నైలో నెక్స్ట్ వెస్ట్ బెంగాల్లో మ్యాచ్లు ఆడుతున్నాం, ఉండని అండి అమ్మ ఖర్చులకి ఇవి పెట్టుకోండి అమ్మ, ఎట్లాగో మీకు జనరల్గా సపోర్ట్ లేదు, కిట్లు ఇప్పించి. సో ఈ కార్యక్రమాలు చేస్తుంటా కాబట్టి ఖర్చు అనేది కొద్దిగా ఉంటుంది. నా పర్సనల్ ఖర్చు ఏముంటుంది క్రాంతి, పొద్దున్న లేస్తే బా కార్ ఎక్కుడు, ఫ్లైట్లో పోడు, లేకపోతే మళ్ళీ ఇటు వచ్చుడు అంతే, పని చేసుకోవడం, సైట్లో ఉండడం, వచ్చేయడం అంతే.
ఓకే
దీనికి ఖర్చు ఏముంటుంది, ఫుడ్ తప్ప. నేను జనరల్గా చాలా తక్కువ మాట్లాడతాను, నన్ను బయటికి బాగా తీసుకొస్తున్నాను.
రైట్, తీసుకురావడం కోసమే ఇంటర్వ్యూ చేస్తున్నా.